వేదవతి ఇంటికి పోలీసులు వచ్చి డోర్ కొడుతూ ఉంటారు వసంత వెళ్ళి డోర్ ఓపెన్ చేస్తుంది పోలీసులను చూసి షాక్ అయ్యి ఎస్ఐ గారు మీరేంటి ఇలా వచ్చారు అని చెప్పి వసంత అడుగుతూ ఉంటుంది వేదవతి గారు ఇంట్లో ఉన్నారా వేదవతి గారితో మాట్లాడటానికి వచ్చాను అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటాడు లోపలికి రండి ఎస్ఐ గారు అని వసంత పిలుస్తూ ఉంటుంది అమ్మా అందరూ కూడా ఒకసారి ఇలా రండి అని చెప్పి వసంత పిలుస్తూ ఉంటుంది అందరూ కూడా హాల్లోకి వస్తారు ఎస్ఐని చూసిన పెద్దిరాజు ఏంటి మా కృష్ణ ఏదైనా తప్పు చేశాడా అరెస్ట్ చేయడానికి వచ్చారా లేకపోతే నిహారిక ఏదైనా తప్పు చేసిందా అరెస్ట్ చేయడానికి వచ్చారా ఎస్ఐ గారు అని చెప్పి అడుగుతూ ఉంటాడు నువ్వు ఆగు బావా ఏంటి ఎస్ఐ గారు ఇలా వచ్చారు అని చెప్పి కృష్ణబాబు అడుగుతూ ఉంటాడు ఎస్ఐ గారు మాతో ఏదైనా పనిపడి వచ్చారా అని చెప్పి వేదవతి అడుగుతూ ఉంటుంది మీతో ఒక ముఖ్యమైన విషయం గురించి మాట్లాడటానికి వచ్చాను వేదవతి గారు అవుని అంటే మీ కోడలేనా అని చెప్పి ఎస్ఐ అడుగుతూ ఉంటాడు అవును అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది ప్రస్తుతం ఆ అమ్మాయి ఇక్కడ ఉండట్లేదని తెలిసింది నిజమేనా అని చెప్పి ఎస్ఐ అడుగుతూ ఉంటే అవును ఎస్ఐ గారు అని వేదవతి చెప్తూ ఉంటుంది అవని ఒక అతనికి సాక్ష్యం చెప్పి శిక్ష పడేలా చేసింది అతని పేరు వికాస్ మీకు గుర్తుందా అని చెప్పి ఎస్ఐ అడుగుతూ ఉంటాడు తెలుసు ఎస్ఐ గారు అని చెప్పి వేదవతి అంటూ ఉంటుంది ఆ వికాస్ జైలు నుంచి తప్పించుకున్నాడు అవని అక్షయ్ పై కోపంగా ఉన్నాడని తెలిసింది కాస్త మీరంతా జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటాడు అవనికి అక్షయ్కు ప్రమాదం ఉంటే మేమెందుకు జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి కృష్ణబాబు అడుగుతూ ఉంటాడు మీరు కూడా ఆ కుటుంబ సభ్యులే కాబట్టి మిమ్మల్ని కూడా ఆ వికాస్ ఏదైనా చేసే అవకాశం ఉంది అందుకే జాగ్రత్త చెప్తున్నాను అని ఎస్ఐ చెప్తూ ఉంటాడు క్రిమినల్స్ మెంటాలిటీ ఎలా ఉంటుందో మాకు తెలుసు కాబట్టి ముందుగా ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను అని ఎస్ఐ చెప్తూ ఉంటే సరే ఎస్ఐ గారు మేము జాగ్రత్తగానే ఉంటాము అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది సరే వేదవతి గారు ఇక మేము బయలుదేరతాం అని చెప్పి ఎస్ఐ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు అవని ఈ ఇంట్లో ఉన్నప్పుడు మనకు సమస్యలే లేనప్పుడు కూడా సమస్యలు సృష్టిస్తుంది అని నిహారిక చెప్తూ ఉంటుంది ఈ విషయాన్ని వెంటనే అవనికి చెప్పాలి అని చెప్పి ప్రసాదరావు అంటూ ఉంటాడు మీ మేనకోడలికి చెప్పుకుంటే చెప్పుకోండి కానీ శ్రీకరికి చెప్పొద్దు అని వేదవతి చెప్తూ ఉంటుంది ఎందుకు అని ప్రసాదరావు అడుగుతూ ఉంటాడు శ్రీకర్కి ఇప్పుడే ఆ విషయం గురించి తెలిస్తే గనక ఆవినికి సెక్యూర్గా ఉంటుందని చెప్పి అవనిని తీసుకొచ్చి ఈ ఇంట్లోనే ఉంచుతాడు అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది అమ్మ నువ్వు చెప్పిన సమాధానం మేము ఊహించలేదమ్మా అని చెప్పి కృష్ణబాబు చెప్తూ ఉంటాడు అత్తగారు మీరు బాగా మారిపోయారండి నేను ఈ ఇంట్లో అల్లుడిగా అడుగు పెట్టినప్పుడు ఉన్న అత్తయ్య గారికి ఇప్పుడు ఉన్న అత్తయ్య గారికి చాలా తేడా ఉంది అని చెప్పి పెద్దరాజు చెప్తూ ఉంటాడు నేను అప్పుడు అలానే ఉన్నాను ఇప్పుడు ఇలానే ఉన్నాను అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది లేదు వేదా నువ్వు మారిపోయావు డిఎన్ఏ టెస్ట్ రిపోర్ట్ రాగానే అవనికి అనుకూలంగా వస్తే అవనిని తీసుకొచ్చి నెత్తిన పెట్టుకుంటా అన్నావు ఈరోజు అవనికి ప్రమాదం జరిగినా కూడా పట్టించుకునే పరిస్థితులు లేవు అని ప్రసాదరావు చెప్తూ ఉంటాడు నేను ఏం మాట్లాడినా కూడా దాని వెనక నాలుగు విధాలుగా ఆలోచించి మాట్లాడతాను మీరు ఎవరు కూడా ఈ విషయం గురించి శ్రీకర్తో చెప్పొద్దు అని చెప్పి వేదవతి కోపంగా లోపలికి వెళ్ళిపోతుంది ఇక నిహారిక కృష్ణబాబులు కూడా పక్కకు వెళ్తారు వామ్మో వికాస్ గాడు జైలు నుంచి తప్పించుకున్నాడంట అసలు తప్పించుకోవాల్సిన అవసరం ఏంటి అని చెప్పి నిహారిక అడుగుతూ ఉంటే మనం బయటికి తీసుకురావట్లేదు కదా అందుకే తప్పించుకున్నాడేమో మనం బయటికి తీసుకురావట్లేదని మనల్ని చంపేనా చంపేయొచ్చు బంగారం అని చెప్పి కృష్ణబాబు చెప్తూ ఉంటాడు ఒకవైపు డిఎన్ఏ రిపోర్టు మరోవైపు ఈ వికాస్ గా టెన్షన్ అష్ట దిగ్బంధనంలో చిక్కుకున్నట్టు అనిపిస్తుంది కృష్ణ అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది ముందు డిఎన్ఏ రిపోర్ట్ మార్చడానికి హాస్పిటల్ కు అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది హాస్పిటల్లో డాక్టర్లు అమ్మకు తెలిసిన వాళ్ళు బంగారం అని కృష్ణబాబు చెప్తూ ఉంటాడు నర్సులు ఉంటారు కదా నర్సులు ఉంటారు కదా నర్సులు వల్ల మన పని పూర్తవచ్చు పద బంగారం వెళ్దాం అని చెప్పి కృష్ణబాబు చెప్తూ ఉంటాడు ఇక నిహారిక కృష్ణబాబు ఇద్దరు కలిసి హాస్పిటల్ కు వెళ్తారు నర్స్ దగ్గరకు వెళ్ళి మేము మొన్న అవని శ్రీకర్ డిఎన్ఏ రిపోర్ట్ గురించి బ్లడ్ శాంపిల్స్ ఇచ్చేళ్ళాం కదా మీకు గుర్తుందా అని చెప్పి నిహారిక నర్స్ని అడుగుతూ ఉంటుంది గుర్తుంది మేడం డాక్టరు నాలుగు రోజుల తర్వాత రమ్మని చెప్పారు కదా అని చెప్పి నర్స్ చెప్తూ ఉంటుంది అది కాదు మేము మీతో పర్సనల్గా మాట్లాడటానికి వచ్చాము అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది చెప్పండి మేడం అని నర్స్ అడుగుతూ ఉంటుంది డిఎన్ఏ రిపోర్ట్ని మీరు మారుస్తారేమో అని అడగటానికి వచ్చాము డిఎన్ఏ రిపోర్ట్ మీరు మారిస్తే కనుక మీకు ఎక్కువ డబ్బు ఇస్తాము అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది దాంతో నర్సు ని చంపపై లాగిపెట్టి ఒక్కటిస్తుంది ఆఫ్టర్ ఆల్ నర్సువి నా భార్యనే కొడతావా నువ్వు అని చెప్పి నర్సుని కృష్ణబాబు అడుగుతూ ఉంటాడు ఆఫ్టర్ ఆల్ నర్స్ అయితే మాత్రం మీరు చెప్పిన విధంగా వింటుందా రిపోర్ట్లు మార్చేస్తుందా అని చెప్పి నర్స్ అడుగుతూ ఉంటుంది నువ్వు కాకపోతే మరొక నర్స్కి డబ్బులు ఇచ్చి మా పని పూర్తి చేసుకుంటావు అని కృష్ణబాబు చెప్తూ ఉంటాడు ఆ రిపోర్ట్లు మార్చడం ఎవరి తరం కాదు ఇక్కడ తీసుకున్న బ్లడ్ శాంపిల్స్ ఇక్కడ టెస్ట్ చేసి ముంబైకి వెళ్తాయి ముంబై నుంచి నిజమైన రిపోర్ట్ వస్తుంది ఆ రిపోర్ట్ ఒక కవర్లో సీల్ వేసి వస్తుంది ఆ రిపోర్ట్ని మార్చడం ఎవరి తరం కాదు అని నర్స్ చెప్తూ ఉంటుంది ఇక నిహారిక కృష్ణబాబు కోపంగా పక్కకు వెళ్తారు చా మనం నర్సుని అడ్డం పెట్టుకొని రిపోర్ట్లు అనుకున్నాము కానీ ఆ నర్స్ నా చంపే పగలగొట్టింది అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది బంగారం మన పని అయ్యేలా లేదు పద బంగారం రిపోర్ట్లు వచ్చిన తర్వాత ఏం జరుగుతుందో చూద్దాంలే అని చెప్పి కృష్ణబాబు నిహారికను తీసుకొని వెళ్ళిపోతాడు ఇక అవని ఒంటరిగా కూర్చొని ఉంటుంది అప్పుడు ఎవరో డోర్ కొడుతున్న సౌండ్ వినిపిస్తూ ఉంటుంది ఈ సమయంలో ఎవరు డోర్ కొడుతున్నారు అని అవని టెన్షన్ పడుతూ ఉంటుంది ఇక అవని డోర్ దగ్గరకు వెళ్ళి భయపడుతూ డోర్ ఓపెన్ చేస్తుంది సత్య ఉంటాడు సత్య నువ్వేంటి ఈ సమయంలో వచ్చావు అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది నీతో ఒక ముఖ్యమైన విషయం గురించి మాట్లాడాలని వచ్చాను అవని నీతో మాట్లాడొచ్చా అని చెప్పి సత్య అడుగుతూ ఉంటాడు రా సత్య లోపలికి అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది ఇక సత్య లోపలికి వచ్చి మీ అక్కవాళ్ళు ఎక్కడ అవని అని చెప్పి అడుగుతూ ఉంటే అక్కవాళ్ళు ఫంక్షన్ ఉందని చెప్పేసి అక్షయం తీసుకొని వెళ్ళారు అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది అయితే కరెక్ట్ సమయానికే వచ్చాననమాట అని చెప్పి సత్య అంటూ ఉంటాడు ఏం మాట్లాడుతున్నావో అర్థం కావట్లేదు సత్య అని అవని అంటూ ఉంటుంది అవని ఆ వికాస్ గడు జైలు నుంచి తప్పించుకున్నాడు ఖచ్చితంగా నిన్ను అటాక్ చేస్తాడు నువ్వు సేఫ్గా ఉంటావని చెప్పడం కోసమే వచ్చాను అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు సరే సత్య నేను ధైర్యంగా జాగ్రత్తగానే ఉంటాను అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది అవును మీ అక్కవాడు రావటానికి సమయం పడుతుంది అంటున్నావు కదా ఈ రాత్రికి ఒంటరిగా ఇక్కడ ఉంటే ఆ వికాస్గాతో నీకు ప్రమాదం అవని నాతో పాటు మా ఇంటికి రారాదు అక్కడ అమ్మ కూడా నీకు తోడుగా ఉంటుంది అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు వద్దు సత్య నేను ఇక్కడే ఉంటాను అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది అవని నేను చెప్పేది ఒక్కసారి బాగా అర్థం చేసుకో ఇప్పుడు నువ్వు ఇక్కడే ఉంటావు ఆ వికాస్గాడు ఇక్కడికి వస్తాడు అప్పుడు నువ్వు ప్రమాదంలో పడతావు నీ కూతురు పరిస్థితి ఏంటి శ్రీకర్ ఇంటికి తీసుకెళ్తాడా ఆ వేదవతి మనవరాలుగా చేరదీస్తుందా నీ అక్క బావల దగ్గర అక్షయ్ సంతోషంగా ఉంటుందా తల్లిదండ్రుల దగ్గర ఉన్నంత సంతోషం అక్షయ్కు మీ అక్క బావల దగ్గర ఉంటే ఉండదు కదా అవని ఎందుకైనా మంచిది అక్షయ్ గురించి ఆలోచించైనా నేను చెప్పిన విధంగా నువ్వు మా ఇంటికి అవని అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు నాకు అన్నీ కూడా నా కూతురే నా కూతురికి నేను తోడుగా ఉండాలి నా కూతురు కోసమైనా నేను నీతో పాటు వస్తాను సత్య అని చెప్పి అవని చెప్తుంది ఇక అవని సత్య ఇద్దరు కూడా సుజాత ఇంటికి తాళం వేసి కారులో సత్య ఇంటికి బయలుదేరతారు ఇక మరోవైపు శ్రీకర్ ఆఫీస్లో వర్క్ చేసుకుంటూ ఉంటాడు ఇక అదే సమయానికి శ్రీకర్కి ఫోన్ వస్తుంది శ్రీకర్ ఫోన్ లిఫ్ట్ చేస్తాడు రేపు ఉదయం క్లయింట్కి ప్రాజెక్ట్ అప్పచెప్పాలి కన్ఫామ్గా క్లయింట్కి ప్రాజెక్ట్ ఇచ్చేస్తావా మాట తీసుకొస్తావా శ్రీకర్ అని చెప్పి అడుగుతూ ఉంటే లేదు సార్ ఎట్టి పరిస్థితిలో ఎంత లేట్ అయినా సరే నేను ఈరోజు ప్రాజెక్ట్ కంప్లీట్ చేసే ఇంటికి వెళ్తాను అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు ఓకే శ్రీకర్ అని చెప్పి శ్రీకర్ వాళ్ళు సార్ ఫోన్ కట్ చేస్తాడు ఇక ఆఫీస్లో పనిచేసే ఒక అతను శ్రీకర్ దగ్గరకు వచ్చి సార్ చాలా లేట్ అయింది వెళ్దామా అని చెప్పి అడుగుతూ ఉంటే లేదు రాంబాబు ఈరోజు నాకు చాలా అర్జెంట్ వర్క్ ఉంది ఇది కంప్లీట్ అయిన తర్వాతే వెళ్తాను నువ్వు వెళ్ళు వెళ్తే అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు పర్వాలేదు సార్ ఇక్కడే ఉంటాను మీకు అవసరమైనప్పుడు చెప్పండి కాఫీ టీలు ఇస్తాను అని చెప్పి రాంబాబు చెప్తూ ఉంటే నీకెందుకు శ్రమ అని శ్రీకర్ అంటూ ఉంటాడు పర్వాలేదు సార్ అని చెప్పి రాంబాబు చెప్తూ ఉంటాడు ఇక శ్రీకర్ వర్క్ చేసుకుంటూ ఉంటాడు కాసేపటి తర్వాత రాంబాబు బాగా హెడ్ఏక్గా ఉంది కొంచెం టీ తీసుకొస్తావా అని చెప్పి అడుగుతూ ఉంటే ఫైవ్ మినిట్స్లో తీసుకొస్తాను సార్ అని చెప్పి రాంబాబు పక్కకు వెళ్తాడు ఇక మరోవైపు సత్య అవనిని తీసుకొని ఇంటికి వస్తాడు అవనితో కలిసి ఇంట్లోకి అడుగులు వేస్తూ నీతో పాటు ఏడడుగులు వేయాలనుకున్నాను కానీ కుదరలేదు ఇప్పుడు నాకు ఆ అవకాశం వచ్చింది అవని అని చెప్పి సత్య మనసులో అనుకుంటూ ఉంటాడు ఇక సత్య వెళ్ళి డోర్ కొడతాడు ప్రభావతి డోర్ ఓపెన్ చేస్తుంది అవనిని సత్యను చూసి ఈ సమయంలో అవనిని తీసుకొచ్చాడు ఏం మాయమాటలు చెప్పి తీసుకొచ్చాడో ఏంటో అని చెప్పి ప్రభావతి టెన్షన్ పడుతూ ఉంటుంది అమ్మ అవని ఇలాంటి పరిస్థితిలో బాగున్నావా అని అడగటం నాకు ఇబ్బందిగా ఉందమ్మా అని ప్రభావతి చెప్తూ ఉంటుంది పరిస్థితులు ఎప్పుడు ఒకేలా ఉండవు కదా అంటే అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది అమ్మా అవనికి మినిస్టర్ కొడుకు విక్కీ వల్ల ఎలా ప్రమాదం ఉందో ఆ వికాస్ వల్ల కూడా అలానే ప్రమాదం ఉంది వికాస్ జైలు నుంచి తప్పించుకున్నాడు అవని ఒంటరిగా ఇంట్లో ఉంది వాళ్ళ అక్క బావ ఫంక్షన్కి వెళ్ళారు అవనికి సేఫ్ కాదని చెప్పి ఇక్కడికి తీసుకొచ్చాను అని చెప్పి సత్య ప్రభావతికి చెప్తూ ఉంటాడు మామూలు సమయంలో అవని వచ్చి నెల రోజులు ఇంట్లో ఉన్నా కూడా నాకు ఎలాంటి ఇబ్బంది లేదు సత్య కానీ ఇప్పుడు మీ ఇద్దరిపైన పుకార్లు వస్తున్నాయి అలాంటి సమయంలో అవని ఇక్కడ ఉండటం కరెక్ట్ కాదు అవనిని అక్కకు ఫోన్ చేసి వెంటనే వచ్చేయమంటే వచ్చేస్తారు కదా అవనిని వాళ్ళ ఇంటి దగ్గర డ్రాప్ చేసిరా అని చెప్పి ప్రభావతి చెప్తూ ఉంటుంది లేదమ్మా అవని ఇక్కడే ఉంటుంది వాళ్ళ అక్క వాళ్ళను ఇబ్బంది పెట్టడం ఎందుకు ఉదయమే వెళ్ళిపోతుంది అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు So... అవునంటి నాకు కూడా రావటం ఇష్టం లేదు సత్య బలవంతంగా తీసుకొచ్చాడు అని చెప్పి అవని ప్రభావతికి చెప్తూ ఉంటుంది అమ్మ ఇక ఏం మాట్లాడొద్దు అవని గెస్ట్ రూమ్లో ఉంటుంది అవని ఫ్రెష్ అయినా భోజనం చేద్దాం అని చెప్పి సత్య చెప్తూ ఉంటే నా డిన్నర్ అయిపోయింది సత్య అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది సరేరా నీకు రూమ్ చూపిస్తాను రెస్ట్ తీసుకుందు అని చెప్పి సత్య అంటాడు ఇక అవని రూమ్లోకి వెళ్తుంది ఇక సత్య డోర్ లాక్ చేసి బయటకు వస్తాడు ఒరే దుర్మార్గుడ ఏ ఆలోచనతో అవన్ని ఇంటికి తీసుకొచ్చావురా అని చెప్పి ప్రభావతి అడుగుతూ ఉంటుంది నిజం చెప్తున్నానమ్మా అవని సంతోషం కోసమే ఇక్కడికి తీసుకొచ్చాను అవని ఎలాగూ ఈరోజు మన ఇంట్లోనే ఉంటుంది కాబట్టి నా మనసులో ఉన్న ప్రేమను అవనికి చెప్పేస్తాను శ్రీకర్ అవనికి దూరం అయ్యాడు కాబట్టి నేను అవనికి దగ్గర అవుతానని అవనిని భార్యగా దగ్గరికి తీసుకుంటానని అక్షయనుకు తండ్రిగా ఉంటానని చెప్తాను అని చెప్పి సత్య ప్రభావతికి చెప్తూ ఉంటే ఒరే సత్య బాగా ఆలోచించుకోరా అని చెప్పి ప్రభావతి చెప్తూ ఉంటే ఇప్పటికే ఆలస్యం చేశానమ్మా అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి